హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? త్వరలోనే దీపావళి పండుగ రాబోతుంది కదా. దీపావళి కోసం చాలా మంది క్యాండిల్స్ ని బయట కొంటూ ఉంటారు. అలాగే ఎల్ఈడి దియాస్ అని అవని ఇవని ఏవంటే అవి కొంటూ ఉంటారు. అలా బయట కొనుక్కొని మనీ వేస్ట్ చేసుకోవడం కన్నా ఇప్పుడు నేను చూపించబోయే సింపుల్ ఐడియాతో ఇంట్లోనే చేసుకోవచ్చు. దానికోసం ముందుగా నేను ఇక్కడ ప్రమిదలు అయితే తీసుకున్నాను క్లీన్ చేసుకొని. ఈ ప్రమిదలు కాస్ట్ కూడా ఎక్కువ ఏమీ అవ్వవు, చాలా తక్కువ ప్రైస్ కే దొరికేస్తాయి. వీటిని నాకెన్నైతే కావాలో తీసుకొని నైట్ అంతా వాటర్ లో నానబెట్టేసి మార్నింగ్ టైంలో ఎండలో పెట్టేశాను. అలా చేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చవు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని మనము దేవుడి దగ్గర యూస్ చేస్తాం కదా ఆయిల్, అంటే పూజకు యూస్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, అదైతే ఇక్కడ పోసుకుంటున్నాను. కరెక్ట్ గా ఇంతే పోసుకోవాలని ఏమీ లేదు, మనకి ఎంతైతే కావాలో అంత తీసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర ఈ క్యాండిల్స్ చాలా డేస్ నుంచి అలానే ఉన్నాయి, వీటిని కూడా ఇందులో వేసేసాను. తర్వాత కొంచెం కలర్ రావడం కోసం ఇలా ఒక క్రేయాన్ ముక్కనైతే వేసేసాను. వ్యాక్స్ క్రేయాన్స్ ఉంటాయి కదా అది. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకుంటే నీట్ గా కరిగిపోతాయి అన్ని. చూడండి, ఇక్కడ క్రేయాన్ వేసాం కదా, అది కూడా కరిగిపోయి నీట్ గా కలర్ వచ్చేసింది, ఎల్లో కలర్. ఒకవేళ క్రేయాన్స్ లేకపోయినా పర్వాలేదు, ఉంటేనే వేసుకోండి, కంపల్సరీ వేయాలని ఏమీ లేదు. చూడండి, మొత్తం సిమ్ లో పెట్టేసుకొని ఇలా నీట్ గా కరిగించేసుకున్నాను. ఇప్పుడు ఈ కరిగించిన ఆయిల్ పూర్తిగా చల్లరక ముందే ఇప్పుడు మనం ఎన్నైతే దీపాలు రెడీ చేసుకోవాలనుకుంటామో అన్ని ప్రమిదలు తీసేసుకొని షాప్స్ లో ఇటువంటి రౌండ్ ఒత్తులు అయితే దొరుకుతాయి కదా, వాటినైతే తీసుకొని ఇలా మిడిల్లో పెట్టేసుకుంటున్నాను. ఈ ఒత్తులు ఏ పూజ స్టోర్లో అయినా ఈజీగా దొరికేస్తాయి. ఒకవేళ దొరకలేదు అనుకుంటే మనమే దూది ఉంటే ఇంట్లో చేసేసుకోవచ్చు. ఇలా ఒత్తులన్నింటినీ ఒక్కొక్కటిగా ఇలా మిడిల్లో పెట్టేసుకున్నాను. అన్నిటినీ కొంచెం ఈ విధంగా విడదీసినట్లు అంటే కరెక్ట్ గా మిడిల్లో కూర్చుంటాయి, అటు ఇటు పడిపోకుండా. ఇలా అన్ని ప్రమిదల్లో సెట్ చేసేసుకున్న తర్వాత ఒత్తుల్ని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఆయిల్ ని ఇందులో పోసేసుకోవాలి. జాగ్రత్తగా కింద పోకుండా నీట్ గా పోసేసుకోవాలి. ఫస్ట్ పోసినప్పుడు దూది మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది, తర్వాత ప్రమిద ఫిల్ అయ్యేలాగా కొంచెం ఎక్స్ట్రా పోసేసుకోవాలి. క్రేయాన్ యాడ్ చేసుకున్నాం కాబట్టి నీట్ గా మంచి కలర్ వచ్చేసింది అనమాట. ఇలా అన్నిట్లో జాగ్రత్తగా మొత్తం పోసేసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ఆయిల్ కి మొత్తం ఒక పన్నెండు దీపాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఒకవేళ ఇంకా ఎక్స్ట్రా కావాలనుకుంటే ఆయిల్ ని ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా కంప్లీట్ గా మొత్తం ఫిల్ చేసేసుకున్న తర్వాత పదిహేను నిమిషాలు వీటిని కదిలించకుండా పక్కన పెట్టేసుకుంటే ఇలా గట్టిగా గడ్డగట్టిపోతాయి. ఇలా గడ్డగా ఎందుకు మారాయంటే మనం ఇందులో క్యాండిల్ యాడ్ చేసుకున్నాం కదా, అందువల్ల. ఇక్కడ నేను తీసుకున్న కలర్ వల్ల ఇవి చూడడానికి అంతా నెయ్యి దీపాలాగే ఉన్నాయి కదా. ఇలా బయట కొనాల్సిన అవసరమే లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు ఒకవేళ మా దగ్గర క్యాండిల్స్ లేవు ఏం చేయాలి అనుకుంటే ఆయిల్ ని ఫిల్ చేసేసుకొని ఒక two three hours deep fridge లో పెట్టేసుకుంటే ఇలా గడ్డ అయిపోతుంది అనమాట. మోస్ట్లీ నేను చూపించిన ప్రాసెస్ లో చేసుకోండి, చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి. అసలు వీటిని ఇంట్లోనే చేసుకున్నామంటే ఎవరు నమ్మరనమాట, అచ్చం బయట కొనిన వాటిలానే ఉన్నాయి. అసలు చాలా తక్కువ ఖర్చుతో ఇలానే ఎన్నో చేసుకోవచ్చు. అసలు బయట ఫ్యాషన్ గా వాటర్ దియాస్ అని అవని ఇవని కొని మనీ వేస్ట్ చేసుకోకండి.
ఇంకా వాటిని కొని వీటిని మర్చిపోతున్నారు చాలా మంది. కొంచెం మట్టి దీపాలు కూడా కొని వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళనైనా బతికించిన వారు అవుతారు. ఇప్పుడు వీటిని వెలిగించి చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా అయితే వెలుగుతున్నాయో. వీటిని చేసుకోవడానికి పెద్ద ఖర్చు కూడా ఎక్కువ ఏమవదు. చెప్పాలంటే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్లోనే అయిపోతుంది మొత్తం. మీరు కూడా డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయడం కాదు, డెఫినెట్గా చేసుకోండి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మన చేతులతో మనం చేసుకున్నామని సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి యూస్ అయ్యే ఐడియాస్, రీయూస్ ఐడియాస్ చాలా వస్తుంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది మీకు. మళ్ళీ కలుద్దాం. బాయ్.